నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓయూజేఏసీ నాయకులు డాక్టర్ Nehru Naik గారు ఉన్నారు. Nehru Naik గారు, ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి గ్రామంలో గిరిజన అమ్మాయి నిన్న శైలజ ఈ చికిత్స పొందుతూ, అంటే ఫుడ్ పాయిజన్ వల్ల నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయిన పరిస్థితి. సో ఒక గిరిజన సంఘం నాయకుడిగా ఏం చెప్తారండి ప్రభుత్వానికి? ఎవరు నిర్లక్ష్యం అంటారు, ఏంటి పరిస్థితి?
ఇప్పుడు ఇక్కడ ఆదిలాబాద్లో వాంకిడిలోనే కాదు, Telangana రాష్ట్రంలో ఏ గిరిజన గురుకులాలు చూసినా ఇదే పరిస్థితి దాపురించింది ఇవాళ.
ఓకే,
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అదే ఉంది, ఎడ్యుకేషన్ కానీ గురుకులాలు కానీ ఇంకా ఇంకోటి ఇంకోటి ఇంకోటి. ఇవాళ ఎంత దారుణంగా తయారైనాయంటే Telangana రాష్ట్రంలో ఏ ఆకాంక్షల కోసమైతే పోరాటం చేసి Telangana సాధించుకున్నామో ఆకాంక్షలు నెరవేర నెరవేరకపోగా ఇంకా ఇక్కడ ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఇంకోటి ఇంకోటి అంత భ్రష్టు పట్టిస్తున్నారు ఇవాళ. కేసీఆర్ తన కుటుంబం కోసం ఏదైతే తన అల్లుడికి, బిడ్డకు, కొడుకుకు ఏదైతే ఈ భూ కబ్జాలు కానీ ఇంకోటి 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 పేపర్ లీకేజ్ ఏదైతే ఉందో, ఇవాళ Telangana రాష్ట్రంలో congress ప్రభుత్వంలో కూడా తన తమ్ముల కోసం, తమ అన్నల కోసం, ఇంకో తమ అల్లుడి కోసం ఇవాళ ఈ కుటుంబ పాలన మాత్రమే నడుస్తుంది. ఇక్కడ ఎడ్యుకేషన్ విషయంలో కానీ పంచాయతీరాజ్ శాఖ విషయంలో కానీ ఎక్కడ కూడా ఏ చిన్న పని మాత్రం జరుగుతలేదు. కాబట్టి ఈ ఈ ఏదైతే అమ్మాయి గిరిజన అమ్మాయి చనిపోవడం జరిగిందో అది ప్రభుత్వ హత్యగా మేము దాన్ని ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇంకోసారి అయినా ఇట్లాంటి హత్యలు కానీ ఇంకోసారి ఇట్లాంటి మంచి భోజనంతో గురుకులాలను బాగు చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు గురుకులాల్లో క్వాలిటీ ఫుడ్ లేదంటారా?
ఇప్పుడు ఎక్కడ క్వాలిటీ ఫుడ్? ఇప్పుడు వీళ్ళు ముఖ్యమంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఏమేమి మాట్లాడతారు? మా ప్రభుత్వం వస్తే మంచి ఫుడ్ పెడతాం, మంచి ఎడ్యుకేషన్ ఇస్తాం, మంచి స్కిల్ యూనివర్సిటీ పెడతాం, మంచి స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడతాం అని చెప్తారు. కానీ వచ్చిన తర్వాత ఏంది? అరే ఉన్న యూనివర్సిటీలోనే బాగు చేయండి రా బాబు మీరు అని మేము ప్రశ్నిస్తున్నాం. Telangana ఉద్యమకారులుగా మేము ఖండిస్తున్నాం. ఇవాళ నువ్వు ఉస్మానియా యూనివర్సిటీ కానీ Telangana కోసం పోరాటం చేసిన యూనివర్సిటీలు పట్టించుకున్నారు మీరు? ఒక వెయ్యి రూపాయలను కేటాయించిరా మీరు? మీ congress ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది, ఇప్పటి వరకు ఏ ఒక్క పోస్ట్ అయినా నింపిరా? టీచింగ్ కానీ నాన్ టీచింగ్ కానీ. ఇక్కడ ఉద్యమకారులు కదా పోరాటం చేస్తే వచ్చిన Telangana లో. ఇప్పుడు అటు కేసీఆర్ ఇటు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారు ఇవాళ? వీళ్ళ కుటుంబాల కోసం మాత్రమే, వీళ్ళ అన్నల కోసము, వీళ్ళ తమ్ముల కోసము, వీళ్ళ కోసం మాత్రమే నడుస్తుంది ఇక్కడ పరిపాలన. ఇవాళ అటు అక్కడ లగచర్లలో కొడంగల్ సొంత నియోజకవర్గంలో అక్కడ గిరిజనుల మీద ఎంత దా ఘోరాతి ఘోరమైన దాడులు, దౌర్జన్యంతో తిరుపతి రెడ్డి అనేటోడు రేవంత్ రెడ్డి తమ్ముడు, ఆయన వంద మంది పోలీసులను పెట్టి గిరిజనులు తండాల గూడాలలో పోయి కొడక మీరు ల్యాండ్ ఇవ్వకపోతే మిమ్మల్ని చంపుతా కొడక ఇది అని మాట్లాడుతున్నారు. అంటే Telangana వచ్చింది ఎవరి కోసం? అంటే మేము ఓటేస్తేనే కదా, మా గిరిజనులు అక్కడ కొడంగల్లో నీకు ఓటేస్తేనే కదా నువ్వు ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయింది. కానీ ఇప్పటి వరకు నువ్వు ఏం చేస్తున్నావు?
ఎప్పుడు ఢిల్లీకి ప్రయాణమే తప్ప ఏ ఒక్క ఏ సమాజ ఏ సమా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఏ సమాజానికి నువ్వు చేసింది ఏంది ఈ వన్ ఇయర్లో?
ఓకే, ఇప్పుడు మొన్న లగచర్ల కానీ నిన్న లాయర్ అమ్మాయి కానీ నిన్న హత్య గావించబడింది. సో ఇవాళ ఈ ఇష్యూ ఏం చెప్తారు దీని మీద?
ఇప్పుడు కేసీఆర్ ఏదైతే కేసీఆర్ ప్రభుత్వంలో ఏదైతే హత్యలు, రైతులను వాళ్ళు ప్రశ్నించినందుకు వాళ్ళు బేడీలు వేసేసి అక్కడ ఆ ప్రభుత్వంలో ఎట్లయితే దాడులు కానీ ఈ హత్యలు, మానభంగాలు, మర్డర్లు ఏదైతే జరుగుతుంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా అదే జరుగుతుంది. ఇక్కడ కూడా అంతే. ఒక గిరిజన అమ్మాయిలే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ అమ్మాయిలను రేపులు ఇవాళ ఎక్కడ పోలీసు కమిట్మెంట్ అనేది లేదు. ఇక్కడ పోలీసు పోలీసు ఏదైతే మేము మంచి పోలీసులు మంచి చూస్తున్నారు, ఏదో మంచి చేస్తున్నారు అనేది ఇక్కడ లేదు. ఇక్కడ.